ఒకసారి మన పార్టీకి సంబంధించిన మన అభ్యర్థులు మీ అందరినీ పరిచయం చేస్తాను మీ చల్లని దీవెనలు ఆశిస్సులు ఈ అభ్యర్థులపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాను మొట్టమొదటిసారిగా మొట్టమొదటిగా మీ అందరికీ మన పార్లమెంట్ అభ్యర్థిగా మీ అందరికీ పరిచయం చేస్తా ఉన్నాను భాస్కర్ను పరిచయం చేస్తూ ఉన్నాను నాకు అత్యంత సన్నిహితుడు మీ పార్లమెంటుకు మంచి చేస్తాడు ప్రజలకు మంచి చేస్తాడు మనసు నిండా పేదలపై ప్రజలపై ప్రేమ ఉన్న వ్యక్తి మీ చల్లని దీవన్ వాసులు భాస్కర్ పై ఉంచవలసిందిగా సభ నియంగా కోరుతా ఉన్నాను మార్కాపురం నుంచి మన పార్టీ తరఫున అన్న రాంబాబన్న అన్న ఉన్నాము మీ చల్లని దీవెనలు ఆశిషులు అన్నపై ఉంచవలసిందిగా సహనీయంగా కోరుతా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ ఖచ్చితంగా మంచి చేస్తారని నమ్మకం నాకుంది ఒంగోలు నుంచి వాసనను అభ్యర్థిగా నేపెడతా ఉన్నాము మీ చల్లని దీవెనలు వాసిస్సులు ఇంతకన్నా సౌమ్యుడు బహుశా రాష్ట్రంలో చాలా అరుదుగా దొరుకుతారు అంత మంచోడు పేదల పట్ల అంత ప్రేమ ఉన్న వ్యక్తి మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకు సంపూర్ణంగా ఉన్నాయి మీ చల్లని దీవెనలు వాశిస్సులు వాసన ప్ర ఉంచవలసిందిగా సభినయంగా కోరుతా ఉన్నా ఎరగొండ పాలన నుంచి చంద్రాన్ని నిలబెడతా ఉన్నాము యువకుడు ఉత్సాహవంతుడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తారని నమ్మకం విశ్వాసం శ్వాసం నాకున్నాయి మీ చల్లని దీవండు ఆశస్సులు చంద్రపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా పరిశీ నుంచి నా తమ్ముడు శివాకు టికెట్ ఇస్తా ఉన్నాము యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ అందరి చల్లని దీవెని వాసులు శివా పరిగించవలసిందిగా సభనియంగా ప్రార్థిస్తా ఉన్నాను గిరి నుంచి మీలో ఒకడు అతి సామాన్యుడు నారాయణ యాదవ్ మన పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీవెలు వాశిస్సులు నారాయణపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను కొండపీ నుంచి సురేష్ నిలబడతా ఉన్నాడు నాకు తమ్ముడు నాటివాడు మంచివాడు ఐఆర్ఎస్ చదివాడు సివిల్ సర్వీసెస్లో ఉద్యోగం చేస్తూ ఉన్నవాడు ప్రజలకు సేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చాడు మీ చల్లని దీవెన్లు ఆశిషులు సురేష్ ఉంచవలసిందిగా సభని ఇంకా ప్రార్థిస్తా ఉన్నాను గిద్దెలూరు నుంచి నాగార్జున నిలబడతా ఉన్నాడు నా తమ్ముడు సౌమ్యుడు యువకుడు ఉత్సాహవంతుడు మీ చల్లని దీవెన తనపై ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను మన గుర్తు ఎక్కడైనా ఎక్కడైనా ఎవరికైనా ఒకవేళ మర్చిపోయినా తెలియకపోయినా మన గుర్తు సాను అక్క అక్కడ అవ అక్కడ అవా మన గుర్తు సాను ఇక్కడ ఉన్నావా కళ్ళ చేరి పెట్టుకున్నావా ఇక్కడ ఫాను మన కొడతావా మన గుర్తు ఫాను అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా